తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. Aishwarya Addala, ఇప్పుడు ఈ పేరు సోషల్ మీడియాలో చాలా ట్రెండీగా మారింది. ఎందుకంటే వివాహ దాంపత్యం వీళ్ళిద్దరి మధ్య అయితే మాత్రం ఒక పెద్ద వివాదాస్పదంగా మారుతుందనే చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే మనం శ్యామ్ కుమార్ గారు వాళ్ళ హస్బెండ్ గారు అయితే ఉన్నాం, ఆయనతో మాట్లాడదాం. అన్న, నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ ఐశ్వర్య అడ్డాలకి మాకు మీకు మధ్య గొడవలు ఎక్కువ అవుతున్నాయి, మీ ఇద్దరికి కూడా లేనిపోని కారణాలతో మీ ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా అనడం జరుగుతుంది. మీరేమో ఆ అమ్మాయిని చాలా రకాలుగా చిత్రహింసలు పెట్టారని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఆరోపించడం జరుగుతుంది. నిజంగా మీరు అక్కడ ఏం జరిగిందంటే, మీరు ఆ అమ్మాయిని ఏమైనా చిత్రహింసలు పెట్టారా మీరు?
అమ్మాయితో నాతో ఎప్పుడు కలిసి ఉందని చెప్పి నేను ఏ రోజు నేను అమ్మాయికి చిత్రహింసలు పెట్టాను? ఆ వాళ్ళ ఫాదర్ నిన్న పీక పట్టుకొని ఎత్తేసాను అది ఇది అన్నాను. నిజంగా అది పెట్టింది మేము కలిసింది హైదరాబాద్లో కలిసాను. అది కూడా టెన్ డేస్ ట్రిప్ అని చెప్పేసి వెళ్ళాం. కానీ ఆ టైంలో నేను భర్త అన్నాడు ఏం చూడకూడదు, నేను అవి చూశాను. చూసిన తర్వాత అవి అడిగితే వాళ్ళ మదరే కారణం, దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా ఉన్నాయి. అమ్మాయికి నేను చెప్తాను, నేను హైదరాబాద్లో లేదు, నువ్వు వైజాగ్ వెళ్ళిపో, ఏదైనా గొడవ పెద్ద చేయకు చిన్న చేయండి. వాళ్ళ మదర్ కూడా చెప్తాను ఇలాగా మీ అమ్మాయి రూమ్లో పలానా చూశాను అంటే అంటే నువ్వు అక్కడ సౌండ్ చెయ్యొద్దు, న్యూసెన్స్ చెయ్యొద్దు, అమ్మాయి పెద్ద ఫ్లాట్ చాలా రిచ్గా ఉంటుంది, నువ్వు బయటకు వచ్చి వైజాగ్ వచ్చి మేము మాట్లాడుతానని చెప్పిన పర్సన్స్. నిజంగా నిజంగా అమ్మాయిని కొట్టినట్లు ఉంటే అమ్మాయి ఇంత తెలివిగా ఇంత తెలివిగా ఇంత సపోర్ట్గా ఇంత మ్యానిపులేట్ చేసిన అమ్మాయి నిజంగా నేను కొట్టిన తర్వాత పేరెంట్స్ కాల్ చేసి చేయాలని పని లేదు కదా. అమ్మాయికి మొత్తం అంతా మీడియా అంతా సపోర్ట్ ఉన్నప్పుడు అమ్మాయి అందులో అమ్మాయి కాబట్టి హైదరాబాద్ కట్టి వన్ డబుల్ జీరోకి దేనికి ఎమర్జెన్సీ కాల్ కింద చేసుకుని నన్ను అరెస్ట్ చేయొచ్చు కదా. నా భర్త నన్ను ఇలా వేధిస్తుంటే పెళ్ళైన ఇన్ని రోజులు కానీ అలాంటివన్నీ అక్కడ అన్ని లేకుండా పెందుర్తి పిఎస్కి వచ్చి నెల రోజుల తర్వాత నేను కలిసి వచ్చిన నెల రోజుల తర్వాత నాకు ఫోన్ చేసి ఎక్కడ కంప్లైంట్ పెట్టాల్సిన పని ఏంటి అంటే నేను రమేష్ అన్న అతను నాకు ఫోన్ చేసి అంటే ఒక భర్త అన్నోడికి భార్య వేరే వాళ్ళతో ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తే మేము ఊరుకోవాలి, మేము ఎదురు సమాధానం చెప్పకూడదు, వాళ్ళకి నచ్చిందని చేసుకోవాలి. అంటే మేము అలా ఉండాలని సార్ ఏంటి వాళ్ళ ఉద్దేశం తెలియట్లేదు.
అంటే ఇప్పుడు ఎవరైనా సరే పెళ్లి హ్యాపీగా జీవితాన్ని గడపడం కోసం చేసుకుంటారు. అటుపక్క తల్లిదండ్రులు అంటే ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని తిడుతూ మిమ్మల్ని ఆరోపిస్తున్నారు, మీరు లేనిపోని పుకార్లు పుట్టిస్తున్నారు, అమ్మాయి ఒక సెలబ్రిటీ, ఆ అమ్మాయిని పరువు తీయడానికి, అమ్మాయి పేరు నాశనం చేయడానికి, సినిమా ఇండస్ట్రీలో లేకుండా బయటికి తీసుకొచ్చి నాశనం చేయడానికి ఆ అబ్బాయి చూస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. ఎందుకు అలా ఇలా జరగాల్సిన కారణం దేనికంటారు?
ఇండస్ట్రీలో ఉన్న అమ్మాయి నేను బయటకు రావడానికి నాకు ఎటువంటి రైట్స్ కూడా లేవు. ఆ అమ్మాయికి నచ్చిన ప్రొఫెషన్ అమ్మాయి చేసుకుంటుంది. నా బాధ కొద్దీ నేను బయటకు వచ్చి నాకేం జరిగిందో నేను అదే చెప్తున్నాను తప్పించి ఇది ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అమ్మాయిని లాగాలని కాదు, పరువు అని కాదు, సెలబ్రిటీ అని కాదు. ఈ అమ్మాయికి మించిన సెలబ్రిటీలు చాలా మంది ఉన్నారు, కానీ తప్పు ఎవరు చేశారో ఏంటి అనేది బయట పెట్టడం కావాలి.
లేనిపోని కారణాలతోనే ఇలా మీడియా ముందుకు వస్తున్నారా అని చెప్పి అంటున్నారు.
నా దగ్గర అన్ని ప్రూఫ్స్ పెట్టుకుని వస్తున్నాను కదా. లేనిపోయిన కారణాలు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లు మేము ఎంక్వైరీ చేసుకున్నాము కానీ అబ్బాయి ఎలాంటి వాడు అని తెలిసింది. మరి తెలిసినప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మీ మీ ఇంట్లో మీ అమ్మాయికి కానీ ఎలాంటి అబ్బాయి అని తెలిసిన తర్వాత మీరు ఎవరిని పెళ్లి చేస్తారా?
చెయ్యరు కదా ఎవరు. ఇప్పుడు నా ఇంట్లో నా చెల్లికి అక్కకు పెళ్లి చేస్తే అబ్బాయి గురించి ఎంక్వైరీ చేస్తే అబ్బాయి బ్యాడ్ అని తెలిసిందా మేము పెళ్లి చెయ్యం. మరి అలాంటే తెలిసి కూడా ఎందుకు పెళ్లి చేశారు? ఏ ఉద్దేశం మీద పెళ్లి చేశారు? అంటే సొసైటీలో మా కూతురికి ఎంత ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేయాలని చేశారా, లేదంటే వీడు అడిగిన మనిగా ఉంటాడు, వీడు వైజాగ్లో ఉంటాడు, ఏం తెలియకూడదు అడిగిన మనిలాగా ఉండాలని చేశారా?
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే నిన్నటి నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిన దగ్గర నుంచి కూడా వరుసగా ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు, ఆడియో కాల్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ లేకపోతే అమ్మాయి దగ్గర నుంచి కానీ మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా? అంటే మీరు ఎందుకు ఇలా రిలీజ్ చేస్తున్నారు, ఎందుకు మీకు ఏం మీరు ఏం ఆశిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేయడం కానీ లేకపోతే ఏమైనా చేశారా మీకు?
సార్ ముందు నుంచి నేను ఈ రోజు మీడియా వరకు రావడానికి రీజన్ ఏంటంటే, నేను Hyderabad October seventh eighth ninth ఆ త్రీ డేస్లో నేను ఏం చూడకూడదు, అమ్మాయిని అన్ని రకాలుగా నేను చూశాను. చూసి జరిగింది చూసి జరిగిన తర్వాత ఇతను ఈవిడకు ఉన్న ఇల్లీగల్ సంబంధం బయట పడుతున్నానని చెప్పేసి వీళ్ళు మాకు ఫోన్ చేసి థ్రెటింగ్ కాల్స్ ఇవ్వడం. ఈ రమేష్ అన్న అతను మా నాకు ఎటువంటి పెళ్లి పెద్ద కాదు, వాళ్ళ అమ్మాల సైడు కాదు, వాళ్ళ నాన్నగారుల సైడు కాదు, ఎటువంటి మాకు ఎటువంటి పరిచయం కూడా లేదు. పరిచయం లేని వ్యక్తి ఫోన్ చేసి అమ్మ నా బూతులు తిడితే మీరు పడతారా ఎవరైనా? డైవర్స్ పేపర్లు పంపిస్తున్నాం, ఇది ఎక్కడితో ఆగిపోవాలి, నువ్వు నోరు మూసుకుని ఉండు అనేసి అనడం ఎంతవరకు కరెక్ట్? ఆ టైంలోనే నా భార్య అవతలోడితో ఫోన్లో మాట్లాడుతూ ఇలా మాట్లాడి ఇలా మాట్లాడిన సజెషన్ ఇస్తే ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయిని నాలుగు మాటలు అంటారా అన్నారా? అమ్మాయి చేసింది ఎంతవరకు కరెక్ట్ ఆ టైంకి?
అంటే నిన్న మీరు నిన్న నుంచి కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేస్తున్నారు కదా, ఆడియో కాల్స్ కానీ ఫొటోస్ కానీ రిలీజ్ చేస్తున్నారు, అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ రావడం అలాంటివి జరిగాయా మీకు?
ఏం లేవన్న, ఎటువంటి ఏ రెస్పాన్స్ లేదు.
వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా మీకు? అంటే మేము అన్నీ కూడా మేము లీగల్గా వెళ్దాం అంటున్నాం, కానీ ఆ అబ్బాయి దేనికి రెస్పాండ్ అవ్వకుండా మాకు లీగల్గా వెళ్తాం వెళ్ళకుండా ఇలా ప్రెస్ మీట్లు పెట్టేసి మా పరువు తీస్తున్నాడు, మమ్మల్ని అందరినీ రోడ్డు మీద లాగుతున్నాడు, ఆ అబ్బాయి ఏం ఆశించి ఇలా చేస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ ఒక రకమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు దానికి?
అంటే మీరు అనేది రైటే కానీ వాళ్ళు లీగల్గా వెళ్దాం అనేసి అన్నారు కదా సార్. లీగల్గా వెళ్ళినప్పుడు నేనేం తప్పు చేశానో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరిని కూర్చోబెట్టి, హైదరాబాద్లో నువ్వు వెళ్ళిన తర్వాత నువ్వేం చూసావు, నా కూతురు ఏం చేసింది తప్పని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుకోలేదు. థర్డ్ పర్సన్ వచ్చి ఫోన్ చేసి ఆడేం చెప్తే వీళ్ళు అదే నడుస్తున్నారు అంటే అలాంటప్పుడు ఈవిడ నన్ను ఎందుకు పెళ్లి చేస్తుంది, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండు, స్టేషన్లో పెట్టారు, కౌన్సిలింగ్ అన్నారు, లేదు. తర్వాత మేము మా పేరెంట్స్ని పట్టుకుని ఈ అమ్మాయి పంపించమంటే నేను వెళ్ళాం. అక్కడ ఏం మాట్లాడాలో అమ్మాయి వాయిస్ రికార్డింగ్ అన్నీ చేయమని నాకు పెట్టమని చెప్తే మేము పెట్టాం. దానికి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అండ్ అమ్మాయి నాకు ఫోన్ చేసి వాళ్ళ మదర్తో కాన్ఫరెన్స్ కాల్ పెట్టింది. వాళ్ళ మదర్ని ఈ అమ్మాయి రిక్వెస్ట్ చేయడం ఇలాగ సో అండ్ సో అని చెప్పింది. అమ్మాయి అంతా ఒక గుడ్డు, నేను నువ్వంటే నాకు ఇష్టం అన్నట్లు తనకు ఒక ప్రొఫైల్ క్రియేట్ చేసుకుంది. ఏ రోజు కూడా సరే అబ్బాయి తప్పు ఉందో అమ్మాయి తప్పు ఉందో కూర్చోబెట్టి మాట్లాడదని ఎవరికీ లేదు. వాళ్ళ చెప్పిందల్లా ఒకటే, నువ్వేం చూసావు అది ఎక్కడితో మర్చిపోవాలి, ఇది ఇష్యూ పెద్ద చేయొద్దని. ఒకటి పెళ్లి సంబంధాన్ని మాట్లాడుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడా, వాళ్ళు మా ఇంటికి వచ్చి మాట్లాడారు. మీ ఏ రోజు లాడ్జిల్లోనే రూమ్లోనే ఏ రోజు మేము కూర్చోలేదు. రిచ్ కంఫర్ట్లో కూర్చోబెట్టి ఫ్యామిలీ ముందు అందరి ముందు మీ దగ్గర ఏ ఎవిడెన్స్ ఉన్నా అవి దేనికి పని చేయవు, అమ్మాయి పెడితే కేసు పని చేస్తుంది, నువ్వు మర్యాదగా కేసు తీసుకోకపోతే మిమ్మల్ని ఎక్కడ కాదు హైదరాబాద్ కోర్టు వరకు లాగుతాం, మీకు చుక్కలు చూపిస్తాం అనేసి. ఇది ఎంతవరకు ఇలాంటి థ్రెటింగ్ కాల్స్ ఇచ్చినప్పుడు నన్ను ఏం చేయమంటారు? నా పేరెంట్స్ ఏజ్ చూస్తే అంత వాళ్ళే చెప్పారు ఏజ్ అని. ఆ తండ్రి లాంటోడు ఏజ్ అనేసి చెప్పినప్పుడు తండ్రి లాంటోడు ఏం మాట్లాడితే ఏటో తెలీదా మనిషికి?
అవును.
ఆ మనిషి కూతుర్ని కనీసి చేశారు, బాగానే ఉంది. మరి అతను చేసింది కూతురు మందు తాగుతుంది రా బాబు అని చెప్తున్నా కూడా కూతుర్ని వాళ్ళు పలానా వాడితో నాకు ఫోన్ చేయించని చెప్తుంటే పెళ్లికి ముందు నువ్వు ఎందుకు ఎంక్వైరీ, పెళ్లి చేయడం వరకు నా బాధ్యత అనేది తండ్రికి బాధ్యత అనేది ఉందా లేదా తల్లి తండ్రులకి? అందులో నేను ఇప్పుడు ఆడియో ఒకటి రిలీజ్ చేస్తాను. వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ ఏ రకంగా అమ్మాయికి చెప్తున్నారు, ఈ అమ్మాయి ఏ రకంగా ఆడుతుందో చూడండి. వీళ్ళందరూ ఫ్యామిలీ ట్రాప్ చేసి మమ్మల్ని ఈరోజు ముంచరాని చోటు ముంచి మమ్మల్ని రోడ్డును పెట్టారు. ఎవరైనా అమ్మాయి అనేది ఇంట్లో పెట్టుకొని లాగుతారు. ఈ అమ్మాయిని రోడ్డు మీద పెట్టి మమ్మల్ని రోడ్డు మీద లాగడానికి చూసుకున్నప్పుడు నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ పెట్టుకుని నేను బయటకు వద్దామని నేను డిసైడ్ అయ్యాను. దీనికి మటుకు ఎటువంటిది నేను అమ్మాయిని ఏదో ఇండస్ట్రీలో పెద్ద పరువు అని కాదు, ఏది అని కాదు, నిజంగా పరువుని ఆలోచించింది అయితే ఎంతవరకు చెయ్యరు.
అంటే ఆ అమ్మాయి ఒక పక్క ఆ, వాళ్ళతో తిరుగుతుంది, వీళ్ళతో ఉంటుందని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారు. ఆ అమ్మాయి మందు తాగుతుంది అని అంటున్నారు. అలా లేని- లేనిపోని పుకార్లన్నీ క్రియేట్ చేసి ఆ అమ్మాయిని బ్యాడ్ గా క్రియేట్ చేస్తున్నారు. ఆ అబ్బాయి ఏదో ఆశించి మా దగ్గర నుంచి ఇలా క్రియేట్ చేసి మా అమ్మాయి పరువు తీస్తున్నాడని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ అనడం జరుగుతుంది. దానికి మీరేమంటారు మరి?
సార్ ఇప్పుడు మీరు అనేది రైటే, తనకి డ్రింక్ అలాంటివి సో అండ్ సో హ్యాబిట్స్ అవి లేవు అనేసి మీరు చెప్తున్నారు. వాళ్ళ మదర్ చెప్తున్నారు, వాళ్ళ నైబర్స్ కూడా చెప్తున్నారు అదే.
ఉమ్, అంటున్నారు. ఉమ్, అంటే వాళ్ళు వాళ్ళు చాలా మంచి ఫ్యామిలీ, మా మా అమ్మాయి వెళ్ళి ఈ అబ్బాయి ఇలా చేస్తాడని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనడం జరుగుతుంది.
ఆ, అదే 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 సార్ అండి సార్ సార్ ఒకటే ఒకటే సార్ ఫైనల్గా అడుగుతున్నాను. నిన్న నైబర్స్ అందరూ ఫోన్ చేసి అమ్మాయి ఏంటో మాకు తెలుసు, మా ఇంట్లో కలిసి ఉంటుంది, అందరూ ఉన్నారు.
ఉమ్.
మీ ఇంటికి వచ్చే కొడుక్కి ఇలాంటి కోడలు వస్తే మీరు ఏం చేస్తారో మాకు చెప్పండి. ఒకసారి ఐశ్వర్య అడ్డాల తన నోట్ను తను ఏం ఒప్పుకుందో ఒకసారి చూడండి. వారానికి ఒకసారి మందు తాగిన అమ్మాయిని మేము ఏటి అనకూడదంట, సైలెంట్గా ఉండాలంట. అంత చేతకాను అయితే మేము కట్నాలు తీసుకునే పెళ్లి చేసుకుంటాం. కట్నాలు కానుకలు తీసుకుని పెళ్లి చేసింది దేనికంటే ఇలాంటివి మాకు జరగకూడదు, మాకు నచ్చవు కాబట్టి మేము పెళ్లి చేసుకున్నాం.
అంటే ఏమన్నారు వినిపిస్తారా?
ఒక వినిపిస్తున్నాం ఒకసారి.
ఉమ్.
నిజంగా చెప్తున్నామ్మా, నువ్వు సరే కానీ బండి ఎందుకు కానీ ఇంకొక నాలుగు రోజులు అంది కదా, నాలుగు రోజులు అయిన తర్వాత మాట్లాడదాం.
అమ్మ మరి మీద వచ్చేసి నేను ఏం తప్పు చేశానో చెప్పు నువ్వు ఫస్ట్.
తప్పు చేసావని నీకు తెలియాలి, నాలుగు రోజుల తర్వాత మాట్లాడదాం.
ఆహా, నువ్వు తప్పు, నువ్వు నన్ను ఏం చేసినా, ఎలా బెదిరించినా, ఎంత నేను తాగుతానని చెప్పావు కదా, నువ్వు తాగుతావు కదా, నేను తాగుతానని అయితే నీకు ముందే చెప్పాను.
బెదిరించాను
నీకు నచ్చకపోతే అప్పుడే మొ- వదిలేసి ఉండాలి. ఎవరైనా క్వశ్చన్ అక్కడ అదే అడుగుతారు. నీకు ముందే తెలిసినప్పుడు ఎందుకు నీకు నచ్చకపోతే వదిలేసుకోవాల్సిందమ్మా అని చెప్తారు.
ఏంటి ఎవరు నాకు
దాన్ని కంటిన్యూ చేసుకొని వచ్చావు, పెళ్లి కంటిన్యూ చేసావు, అయ్యింది. నేనే తీసుకొని వస్తా, నేనే నీకు కలిసి మనం చేద్దాం, నేను ఉన్నాను కదా అని చెప్పి ఇప్పుడు ప్రతిరోజు నువ్వు చెప్తానంటే నేను తీసుకోను, నాకు అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చెప్తానన్నావు కదా, నా అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి నా వాళ్ళ నా వాళ్ళ దగ్గర అందరి ముందు చెప్తానన్నావు కదా, నువ్వు
నీ ఊరి దగ్గర కంచి కాదు, నీకు ఒకటి చెప్పింది నీకు పూర్తి విను.
అపార్ట్మెంట్ లో పోనీ ఆ, ఆ, నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడి ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఉన్న హ్యాబిట్స్ గురించి ఎట్లా మాట్లాడతావు?
ఒక నిమిషం, ఒక
అవి ఉంటే వారానికి ఒకసారి నెలకు ఒకసారి తాగితే తప్పుడు వాళ్ళని ప్రూవ్ చేయడానికి నీకు ఎలా అవుతుంది? నా క్యారెక్టర్ గురించి నేను ఏమన్నా చేశానా? నేను ఏమన్నా
అంటే ఇప్పుడు ఆ అమ్మాయే ఈ యొక్క మాటల్ని ఒప్పుకుంది, అంటే నేను తాగుతాను అని చెప్పేసి అంటే అంతేనా?
అదే సార్, మరి అమ్మాయి దృష్టిలో వారానికి ఒకసారి తాగితే అది మేము తప్పని పట్టించుకోకూడదంట. నాకు ఇవన్నీ తెలిసి కూడా మేము వాళ్ళ పేరెంట్స్ వరకు వెళ్తే వాళ్ళ పేరెంట్స్ మమ్మల్ని రానివ్వకుండా వాళ్ళ వాట్సాప్లో కాల్ అట్లా బ్లాక్ చేసుకుని ఇన్ని రకాలు చేసి ఈ రోజు నైబర్స్కి అందరికీ చెప్తున్నారు కదా సార్, అమ్మాయి మంచిది, మేము ఎలాగ ఉన్నాం కష్టపడ్డాం అనేసి. మేము కష్టపడి వచ్చిన వాళ్ళమే, మాకు బాధలు తెలుసు కాబట్టే కదా ఈ రోజు మా ఫాదర్ నాన్న తీసుకుని వెళ్ళి మేము రోడ్డు మీద ఎక్కాల్సి వచ్చింది. ఈ అమ్మాయి చేయాల్సిన పనులన్నీ చేసి ఎటువంటి సింపతి క్రియేట్ చేసుకుని అమ్మాయి రోడ్డు మీదకి వచ్చి మమ్మల్ని రోడ్డు మీద లాగుతుంది.
అంటే ఇప్పుడు మీరు ఫైనల్ గా ఆ అమ్మాయి దగ్గర నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు అబ్బాయి మా దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నాడు, అందుకనే మా అమ్మాయిని అలా రోడ్డు మీద లాగుతున్నారు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు. మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అమ్మాయి దగ్గర నుంచి? అంటే ఇప్పుడు వరుసగా ఆడియో కాల్స్ రికార్డ్ పెడుతున్నారు, ఫొటోస్ రిలీజ్ చేస్తున్నారు, మా అమ్మ డాడీ మీద కేసెస్ పెట్టారని చెప్పి అంటున్నారు కదా, మీరు ఏం కోరుకుంటున్నారు అమ్మాయి దగ్గర నుంచి?
మదర్ వాళ్ళ ఫాదర్ పెళ్లికి ముందు మాకేం చెప్పారు అందులో ఒక్కటి కూడా వాస్తవం లేదండి. అంతా ఫ్రాడ్గా పెళ్లి చేశారు, మమ్మల్ని ఈరోజు చేశారు. అంటే వాళ్ళ కూతురికి పెళ్లి అవ్వడం గురించి అని చెప్పి ఇలా చేయడం కరెక్ట్ కాదు. రెండు నిన్న వాళ్ళ పెద్ద మనుషులు ఎవరో నైబర్స్ ఎవరో చెప్తున్నారు ఈ అమ్మాయికి కరెక్ట్ కాదని. మీరు అనేది రైట్ అండి, ఈ అమ్మాయికి అయితే మేము కరెక్ట్ కాదు. ఇలాగా పచ్చి తాగుబోతు అమ్మాయి అందరితో తిరిగి చెడు తిరుగులు అలవాటు అమ్మాయికి అయితే మేము కరెక్ట్ కాదు. అమ్మాయికి తగ్గట్టు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ముందే చేసుకోవాలి మదర్ ఫాదర్ అన్ని తెలిసి కూడా మా గురించి తెలిసి మాకేం లేదని తెలిసి కూడా పెళ్లి చేశారంటే దానికి అర్థం ఏంటండి? వా వాళ్ళు ఏ ఎక్స్పెక్ట్ చేసుకుని పెళ్లి చేసేవారు మమ్మల్ని? అంటే మమ్మల్ని ఈ రోజు పలానా రోజు అంటే పెళ్ళైన నెల రోజులకి ఇలా చేసి మమ్మ ఇలా రోడ్డు మీద పెడద్దని పెళ్లి చేశారు ఏంటి?
అంటే మీరు ఏం కోరుకుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి? మీ డిమాండ్స్?
మాకేం లేదు సార్, మాకు జరిగిన పరువు అన్నీ పోయాయి, మమ్మల్ని రోడ్డు మీద పెట్టారు. దీనికి అన్నిటి కారణం ఎవరెవరు ఏం చేశారో మాకు కావాలి, దానికి జస్టిస్ కావాలంతే.
అంటే ఇప్పుడు వాళ్ళు లీగల్ గా ప్రొసీడ్ అవుదాం అంటున్నారు, లీగల్ గా ప్రొసీడ్ అయితే మీరు సిద్ధమైన? మరి లీగల్ గా ప్రొసీడ్ అయితే మరి
లీగల్గా ప్రొసీడ్ అని మేము సిద్ధమే సార్. కానీ తప్పుడు కేసులు అవి పెట్టేసి నన్ను మా పేరెంట్స్ అంతవరకు లాగడం కరెక్ట్ కాదు. నేను మీడియా దగ్గరకు వచ్చాను, అమ్మాయి మా ఫాదర్ని వాళ్ళని ఎంతలాగా ఇబ్బంది పెట్టి నేను అదే అడుగుతున్నాను కదా సార్, మీడియా ముందు నేను అడుగుతున్నాను ఇంకా జస్టిస్. మా మదర్ కానీ మా ఫాదర్ కానీ అమ్మాయికి ఫోన్ చేసి ఒక వెయ్యి రూపాయలు అడిగినా ఒక సందర్భంగానే ఒక ఆడియో గానీ ఉంటే చెప్పండి. నిజంగా మా ఫ్యామిలీ మా ఐదు ఫ్యామిలీలు కలిసి కూర్చుంటే అమ్మాయి కాల్ దగ్గరే
అంటే అమ్మాయిని డిమాండ్ చేస్తారు డబ్బులు అని చెప్పేసి కూడా అనేది జరుగుతుంది.
సార్. డబ్బులు డిమాండ్ చేసిన వాళ్ళు అయితే కట్నమే తీసుకుంటాం, వాళ్ళకి ఇచ్చే అంత స్తోమత లేదు. వాళ్ళు ఎక్కడి నుంచి ఎలాగొచ్చారో మాకు తెలుసు, అన్నీ తెలుస్తున్నాయి. మా ఫాదర్ వాళ్ళ కూరగాయల షాప్ అయితే కాదు, అతను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, అతను రిటైర్డ్ అయ్యా మాకు ఉండాల్సిన మాకు ఆస్తి పాస్తులు ఉన్నాయి, మేము సంపాదించుకోగలం. అది అంతకు మించి వాళ్ళ దగ్గర నుంచి అయితే మేము ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు అయితే చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం. ఆ టీవీ దగ్గర ఉన్న వినాయకుడి బొమ్మ ఒకటి తప్ప వీళ్ళు ఇంకేం పెట్టుకోలేదు, పెట్టే పరిస్థితి కూడా లేవన్నారు. వాళ్ళ అక్కకి లవ్ మ్యారేజ్ చేశారు, అలాగే మీకు చేస్తాను. లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం ఉంది పెళ్లి చేసుకుని తీసుకుని వెళ్ళిపో అంతవరకే, ఇంకేం అక్కర్లేదు అన్నారు. అలాంటిది ఈ రోజు మాకు పని లేదు, పాట లేదు, మాకు ఆస్తి లేదు, పాస్తి లేదు అంటున్నారు. నాకు ఆస్తి ఉందో పాస్తి ఉందో విత్ ప్రూఫ్తో కూడా నేను అందరు మీడియా ముందు పెడతాను. తనకి ఆ అమ్మాయి చెప్పిన దానికి ఓకేనా కాదా,
అంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కానీ మీకు అంటే మీ ఇద్దరు కలిసి ఉండడానికి ఏవైనా మాట్లా మాటల మంత్రం జరగడం కానీ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయండి? వాళ్ళ కుటుంబాలు మిమ్మల్ని కలపడం కానీ ఏమైనా చేస్తున్నారా?
అలాంటివి ఏం లేదు సార్. రమేష్ అన్న అతను అయితే వద్దనేసాడు. ఈ అమ్మాయి కూడా రమేష్ అన్న అతను అయితే నేను వదిలి రాలేను, వాళ్ళ ఆవిడకి సంథింగ్ బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉంది, నేను ఇంకా అతనితో ఉండిపోతానని చెప్పింది అంతే.
అంటే అతను పెళ్లి చేసుకుందా అతన్ని?
అతనికి ఆల్రెడీ ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయింది. అతను real estate some big shot.
ఈ అమ్మాయి పెళ్లి చేసుకుందా?
ఈ అమ్మాయి నన్నే చేసుకుంది అంతే. నాకు తెలిసి అఫీషియల్గా అయితే నన్ను చేసుకుంది, అన్అఫీషియల్గా మరి ఏం జరిగిందో అది మీడియాకే వదిలేస్తున్నా. అది మీరు ఎంక్వైరీ చేస్తే అన్నీ వస్తాయి బయటికి.